పాకిస్తాన్తో భారత్ యుద్ధంలో కొనసాగుతోందా? యుద్ధం మొదలైనట్టేనా? ఇప్పుడు దేశమంతా ఇదే చర్చ సాగుతోంది. ఎందుకంటే పాకిస్తాన్ పెద్ద ఎత్తున డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేస్తోంది. ఉత్తమ, పశ్చిమ భారత్లోని పలు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంది. ఈ దాడులను తొంభై శాతం భారత బలగాలు అడ్డుకుంటున్నాయి. పాకిస్తాన్లోని పలు ప్రాంతాలను కూడా భారత్ లక్ష్యంగా చేసుకుంటుంది. మరోవైపు ప్రధాని మోడీ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇరు దేశాల్లో పరిణామాలు తీవ్ర ఉద్రిక్తంగా మారుతున్నాయి. దీంతో అందరిలోనూ మనం యుద్ధంలో ఉన్నామా అన్న సందేహం వ్యక్తమవుతోంది. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోంది? ఒకవేళ యుద్ధమే మొదలైతే భారత్లో ఎవరు యుద్ధాన్ని నిర్ణయిస్తారు? దాని ప్రాసెస్ ఏంటి? Watch the story.
Bharat యుద్ధంలోకి ఎంట్రీ ఇచ్చిందా? పాకిస్తాన్ ఆడుతున్న ఉగ్ర నాటకాలు ఏంటి? భారత్ యుద్ధాన్ని ఎలా డిక్లేర్ చేస్తోంది? ఇప్పుడు మనం యుద్ధంలో ఉన్నామా? సోషల్ మీడియా నుంచి మొదలు అందరూ ఇదే ప్రశ్న అడుగుతున్నారు. నిజంగానే పాకిస్తాన్తో భారత్ యుద్ధంలో ఉందా? ప్రస్తుతానికైతే భారత్ యుద్ధంలో లేదనే చెప్పాలి. ఎందుకు, ఏమిటి? ఒకవేళ యుద్ధమే వస్తే భారత్ ఎలా డిక్లేర్ చేస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకునే ముందు యుద్ధక్షేత్రంలో ఏం జరుగుతుందో చూద్దాం. యుద్ధక్షేత్రంలో వరుసగా మూడు రాత్రులుగా పరిస్థితులు ఉధృతంగా, గందరగోళంగానే ఉన్నాయి. భారత్ను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ డ్రోన్లు, మిస్సైళ్లతో దాడులకు దిగుతోంది. ప్రత్యేకించి ఉత్తర, పశ్చిమ భారత రాష్ట్రాలను పాకిస్తాన్ టార్గెట్ చేస్తోంది. జమ్మూ కాశ్మీర్తో పాటు పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో పాకిస్తాన్ డ్రోన్లను భారత సైన్యం అడ్డుకుంది. మూడో రోజు సుమారు ఇరవై ఆరు ప్రాంతాలను పాకిస్తాన్ లక్ష్యంగా చేసుకుంది. పాకిస్తాన్ నిత్యం మూడు వందల నుంచి నాలుగు వందల మేర డ్రోన్లను ప్రయోగిస్తోంది. సింపుల్గా చెప్పాలంటే భారత ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను పరీక్షించేందుకే పాకిస్తాన్ యత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. లేదంటే బహుశా నిఘా సమాచారాన్ని తెలుసుకునేందుకు చేసి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే పాక్ దాడులను తిప్పికొట్టేందుకు ఇండియన్ మిలిటరీ సిద్ధంగా ఉంది. చాలా వరకు పాకిస్తాన్ డ్రోన్లను భారత ఆర్మీ కూల్చేసింది. అయితే పాక్ డ్రోన్లతో కొంత నష్టం వాటిల్లిందని, కొందరికి గాయాలయ్యాయని తెలుస్తోంది. కానీ ఈ వివరాలు మాత్రం స్పష్టంగా లేవు. పాకిస్తాన్ పెద్ద ఎత్తున డ్రోన్లతో దాడులు చేస్తోంది. అందుకు సంబంధించిన దృశ్యాలు వెలుగులోకి వస్తున్నాయి. అయినప్పటికీ ఈ డ్రోన్లకు తమకు ఎలాంటి సంబంధం లేదని ఉగ్రదేశం వాదిస్తోంది. తాము భారత్పై ఎలాంటి దాడులను మొదలు పెట్టలేదంటోంది. పాకిస్తాన్ ఉగ్ర నాటకాలపై భారత్ మండిపడింది. దుష్టదేశ మాయనాటకాలకు ఇది మరొక ఉదాహరణగా భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ తేల్చి చెప్పాడు. ప్రపంచాన్ని తప్పుదోవ పట్టించడంలో పాకిస్తాన్కు మించిన దేశం ఏదీ లేదని ఆరోపించాడు. ఉగ్ర డ్రోన్ల దాడులను చేయలేదని పాకిస్తాన్ వాదించవచ్చు. కానీ పాకిస్తాన్ దాడులు చేసినట్టు ఆధారాలు ఉన్నాయి. జైసల్మీర్, హోషియాపూర్, బఠిండా, రాజౌరి ప్రాంతాల్లో కూల్చేసిన డ్రోన్లను భారత బలగాలు గుర్తించాయి. ఈ డ్రోన్లన్నీ పాకిస్తాన్వే అని స్పష్టంగా తెలుస్తోంది. ఇక పాక్ దాడులకు భారత్ ప్రతీకారం తీర్చుకుంటుంది. ఉగ్రదేశంలోని నాలుగు ప్రాంతాలపై తాజాగా భారత్ డ్రోన్లతో దాడి చేసింది. ఇందులో ఒక ఎయిర్ డిఫెన్స్ రేడార్ కూడా ఉంది. ఎనిమిదిన ఉదయం లాహోర్లో పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ను భారత్ ధ్వంసం చేసింది. ఇది భారత్ చేసిన రెండో విజయవంతమైన దాడిగా చెప్పవచ్చు.
ఉగ్రదేశానికి చెందిన రెండు ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను భారత్ ధ్వంసం చేసిందన్నమాట. దీనికి తోడు పాకిస్తాన్ సైన్యంలో భారీ నష్టాలు వాటిల్లినట్టుగా ఇండియన్ ఆర్మీ చెబుతోంది. అయితే ఆ వివరాలను మాత్రం భారత్ వెల్లడించలేదు. అయితే ఈ పరిణామాలన్నీ భారత్ పాక్ గగనతలాల్లోనే జరిగాయి. ఇరు దేశాలు ప్రమాదకరమైన దాడులకు దిగుతున్నాయి. కానీ తొమ్మిదో తేదీ వరకు పాకిస్తాన్ తన గగనతలాన్ని మాత్రం మూసివేయలేదు. భారత్ దాడులు చేస్తున్నప్పటికీ పాకిస్తాన్ మాత్రం పౌర విమానాలను అనుమతించింది. సాధారణంగా పొరుగు దేశం నుంచి దాడులు ఎదుర్కొనే సమయంలో ఏ దేశమైనా తమ గగనతలాన్ని మూసివేస్తుంది. ఎందుకంటే విమానాలపై శత్రువులు దాడి చేస్తే అమాయకులు ప్రాణాలు కోల్పోతారని భయం. కానీ పాక్ అలా చేయలేదు. ఎందుకంటే పౌర విమానాలను అడ్డం పెట్టుకుని భారత్పై డ్రోన్లతో పాకిస్తాన్ దాడి చేస్తుంది. ఎంత యుద్ధ వాతావరణం ఉన్నా పౌర విమానాలపై ఏ దేశమూ దాడి చేయదు. సింపుల్గా చెప్పాలంటే పౌర విమానాలను పాకిస్తాన్ రక్షణ కవచంగా మార్చుకుని వాటి మాటున డ్రోన్లతో భారత్పై దాడులకు దిగుతుందన్నమాట. పాకిస్తాన్ దుష్ట ఉగ్రదేశం అనడానికి ఇదొక చక్కటి ఉదాహరణగా చెప్పవచ్చు. తాజాగా ఈ విషయాన్ని భారత్ గుర్తించింది. డ్రోన్ దాడుల టైంలో పౌర విమానం నింగిలోకి ఎగరడంతో పాక్ ఉగ్ర ప్లాన్లను భారత్ కనిపెట్టింది. పాకిస్తాన్ క్షిపణులు డ్రోన్లతో దాడులు చేస్తున్న సమయంలో అక్కడి పౌర విమానాలకు గగనతలాన్ని మూసివేయలేదని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ వెల్లడించింది. పాక్ దాడులకు భారత్ ప్రతిస్పందన ఉంటుందని తెలిసి పౌర విమానాలను పాక్ రక్షణ కవచంగా వాడుకుంటున్నట్టుగా ఆరోపించింది. అంతర్జాతీయ విమానాలను దృష్టిలో ఉంచుకొని భారత వాయుసేన పూర్తిగా సంయమనంతో వ్యవహరించినట్టుగా వ్యోమికా సింగ్ స్పష్టం చేసింది. గగనతలంలో పరిస్థితులు అలా ఉంటే సరిహద్దులో పాకిస్తాన్ చొరబాటుకు యత్నించింది. జమ్ములోని సాంబా సెక్టార్లో చొరబాట్లను భారత బలగాలు గుర్తించాయి. భారత భూభాగంలోకి చొరబడేందుకు ఉగ్రవాదుల గ్రూపు ప్రయత్నించింది. వారి రక్షణ కోసం వారిని కవర్ చేసేందుకు పాకిస్తానీ రేంజర్లు కాల్పులకు దిగారు. అయితే ఇండియన్ ఆర్మీకి చెందిన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వెంటనే యాక్షన్లోకి దిగింది. సుమారు ఏడుగురు ఉగ్రవాదులను అంతం చేసినట్టుగా వెల్లడించింది. అంతేకాకుండా పాకిస్తానీ పోస్టు కూడా ధ్వంసమైనట్టుగా తెలుస్తోంది. ఇరు దేశాల సరిహద్దులో పరిణామాలు ఆందోళనకరంగా ఉన్నాయి. భారత హెచ్చరికలను లెక్క చేయకుండా పాకిస్తాన్ ఉద్రిక్త పరిస్థితులను పెంచుతోంది. బి తమ దాడులకు బాధ్యత వహించేందుకు పాక్ తిరస్కరిస్తోంది. ఇక సి నింగిలోనూ భూతలంలోనూ సాధారణ పౌరులను పాకిస్తాన్ సైన్యం ప్రమాదంలోకి నెడుతోంది. లైఫ్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి వద్ద పాకిస్తాన్ ఏం చేస్తుందో చూడండి. భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న వాస్తవ సరిహద్దు ఎల్ఓసి ఇక్కడ కాశ్మీర్లోని సాధారణ పౌరులపై పాకిస్తాన్ బహిరంగంగా కాల్పులకు దిగుతోంది. ఆకాశంలో తమ పౌరులను ప్రమాదంలోకి పాకిస్తాన్ నెడుతోంది. సో దుష్టదేశంతో మనం వ్యవహరిస్తున్నామన్న విషయాన్ని భారత సైన్యం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ నిబంధనలకు అనుగుణంగా పనిచేసే దేశం ఏమాత్రం కాదు. దుష్ట రాక్షస మాయావి ఈ ఉగ్రదేశం. అందుకే ఢిల్లీ ఇప్పటికే అన్ని రకాలుగా అప్రమత్తంగా ఉంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, త్రివిధ దళాల అధిపతితో పాటు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ చీఫ్లతో ప్రధాని మోడీ చర్చలు జరిపారు.
భారత సైన్యం సంసిద్ధతను, పరిణామాలను ప్రధాని మోడీ అడిగి తెలుసుకుంటున్నారు. మరోవైపు border security force, B S F, Indo Tibetan border police, I T B P, కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం సిఐఎస్ఎఫ్ చీఫ్లతో హోంశాఖ మంత్రి సమావేశమయ్యారు. ఈ పరిణామాలను చూస్తుంటే ఎలాంటి పరిణామాలనైనా ఎదుర్కొనేందుకు భారత్ సిద్ధంగా ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఈ పరిణామాలే మళ్లీ అసలు ప్రశ్న వద్దకు తీసుకెళ్తాయి. ఇప్పుడు పాకిస్తాన్తో భారత్ యుద్ధంలో ఉందా? దీనికి సమాధానం భారత్ యుద్ధంలో లేదు. ఎందుకంటే యుద్ధం అనేది నిరంతర సంఘర్షణను సూచిస్తుంది. ఇరువైపులా రెచ్చగొట్టే తీరు ఉండాలి. అంతేకాకుండా రాజకీయ వ్యూహాత్మక లక్ష్యాలు కూడా ఉండాలి. అప్పుడే సాంకేతికంగా యుద్ధంలోకి భారత్ ఎంట్రీ ఇచ్చినట్టుగా అవుతుంది. అంటే భారత్ ఇప్పుడు ఆ దశలో, ఆ స్టేజ్లో అస్సలు లేదు. పరిస్థితులను ఉధృతంగా మార్చేందుకు భారత్ ఇష్టపడడం లేదు. ఢిల్లీ తీసుకుంటున్న చర్యలను పాక్ దాడులను అడ్డుకోవడంగా కేవలం తగిన విధంగా మాత్రమే కౌంటర్ ఇస్తున్నట్టుగా చెబుతుంది. కానీ పాకిస్తాన్ మాత్రం భారత్పై దాడులు చేస్తామని పదే పదే చెబుతోంది. అయితే దుష్టదేశం యుద్ధానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు దెబ్బకు దెబ్బ అన్నట్టుగా ఇరు దేశాలు వ్యవహరిస్తున్నాయి. ఇరు దేశాల మధ్య ఘర్షణ తక్కువ తీవ్రత కలిగి ఉంది. అయితే ఏ సమయంలోనైనా ఏ దేశంలోనైనా ఇరు దేశాల మధ్య పూర్తిస్థాయి యుద్ధం మొదలయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికే పాకిస్తాన్ ఆ దిశగానే అడుగులు వేస్తుంది. యుద్ధం తప్ప మరో ఆప్షన్ లేదని పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ చెబుతున్నాడు. బహుశా అతడు మరో యూటర్ని తీసుకొచ్చేమో. ఒకవేళ యుద్ధమే వస్తే భారత్లో ఎవరు డిక్లేర్ చేస్తారు? అది ఎలా సాధ్యమవుతుంది? చాలా దేశాలు యుద్ధాన్ని ప్రకటించడానికి చాలా నియమాలు ఉంటాయి. అమెరికా విషయాన్ని తీసుకుందాం. వారి చట్టం ప్రకారం అమెరికా కాంగ్రెస్ మాత్రమే యుద్ధాన్ని నిర్ణయిస్తుంది. కానీ భారత్లో అలా కాదు. భారత రాజ్యాంగంలో ప్రత్యేకించి యుద్ధానికి ప్రకటించే నిబంధనలు ఏవీ లేవు. కానీ ఎమర్జెన్సీ ప్రకటనకు యుద్ధానికి దగ్గర పోలికలు ఉన్నాయి. ఒకవేళ యుద్ధమే మొదలైతే భారత్లో ఎమర్జెన్సీ విధిస్తారన్నమాట. ఈ నిర్ణయం కేంద్ర మంత్రి వర్గం తీసుకుంటుంది. ఆ తర్వాత భారత రాష్ట్రపతి ఆమోదించాల్సి ఉంటుంది. ఆ తర్వాత పార్లమెంట్లోని రెండు సభలు దాన్ని ఆమోదించాల్సి ఉంటుంది. వీటన్నిటికీ ఇప్పుడు భారత్ చాలా దూరంలో ఉంది. ఒకవేళ పాకిస్తాన్ ఆర్మీ ఈగోను వదిలేసి కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఇరు దేశాల మధ్య ఇప్పటికిప్పుడు ఉద్రిక్త పరిస్థితులను తగ్గించుకోవచ్చు.